జై శ్రీరామ్. kerala లోని తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి bjp యాభై సీట్లు గెలుచుకున్న క్రమంలో ఇక రేపటి భవిష్యత్ అంతా కూడా bjpది. ఇక kerala మొత్తం bjp వస్తుంది, ఇక bjpది అయిపోయింది, మొత్తం bjp హవా వచ్చేసిందని చెప్పని సోషల్ మీడియాలో కానీ కార్యకర్తలు కానీ లేకపోతే మిగతా కొన్ని చోట్ల కొన్ని పత్రికల్లో కానీ బాం బాం విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక ప్రశ్న. అయితే తన వాళ్ళు ఒక పది పది ఓట్లు వచ్చినా కూడా అరే ఇంకా కష్టపడితే యాభై ఓట్లు వస్తాయి ఇంకో నెక్స్ట్ ఎలక్షన్లో అనుకోవడం అనేది తప్పు కాదు. వాస్తవంగా bjp శ్రేణులు చేస్తున్నది తప్పు కాదు. కానీ వీళ్ళు చేస్తున్న అతి ప్రచారం వల్ల ఎదుటి వ్యక్తికి అంటే అపోనెంట్ పార్టీకి ఇంకా ఎక్కువ అవకాశం ఇస్తుంది. చూడవాడు ఏదో ఒక నాలుగు సీట్లు వచ్చినాయేమో ఎక్కడ ఆగనే అవుతలేరు చూడు అని చెప్పని. ఇప్పుడు హైదరాబాద్లో కూడా, తెలంగాణలోని హైదరాబాద్లో కూడా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విపరీతమైన ఊహించని విధంగా సీట్లు వచ్చినాయి. అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందేమో ఇంకా వేరే ఏం లేదు అన్నంత గొప్పగా ప్రచారం జరిగింది. సరే, అంతో ఆశించినంతగా వచ్చినాయి. కానీ అక్కడ దానివల్ల దాని ప్రభావం మిగతా రాష్ట్ర రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా పడిందా? ఎంపీ ఎలక్షన్స్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ పడిందా? పడితే ఏ మేరకు పడింది, దానికి కారణాలు ఏంటి అని ఒకటి ఆలోచించుకోవాలి. అంటే ప్రతి దానికి ఒక్కొక్క రీజను. అంటే కార్పొరేషన్ ఎలక్షన్స్ లోపల అంటే నగర నగరం లోపల మేధావి వర్గం ఎక్కువ ఉన్న చోట జరుగుతున్న ఎన్ని ఎన్నికలకు కానీ, లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నప్పుడు జరుగుతున్న ఎన్నికలకు కానీ కొంత తేడా ఉంటుంది. తర్వాత అందులో కూడా సర్పంచ్కు ఎంపీటీసీకి, ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీకి, జెడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే నుంచి ఎంపీకి కూడా ఒక్కొక్క రకంగా ఓటరు ఆలోచిస్తుంటాడు. అంటే ఒకసారి దేశం గురించి ఆలోచిస్తాడు, ఒకసారి రాష్ట్రం గురించి ఆలోచిస్తాడు, ఒకసారి తన నియో తన మండలం గురించి ఆలోచిస్తాడు, ఒకటి తన ఊరు గురించి ఆలోచిస్తాడు, ఇంకోసారి తన వార్డు గురించి ఆలోచిస్తాడు. ఒకటే ఓటరు ఐదు రకాలుగా ఆలోచించాల్సిన, ఆరు రకాలుగా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ఈ క్రమం లోపట ఓటర్ యొక్క మనోగతము మారుతున్న క్రమం లోపట kerala లోని తిరువనంతపురం లోపట bjp ఆశించిన స్థాయిలో సీట్లు సంపాదించి అధికారానికి ఒక అడుగు దూరంలోనే ఉంది ఇప్పుడు అన్నంతగా వచ్చింది. అది చాలా గొప్ప విజయమే, దాని విజయాన్ని కాదనడం కాదు. కానీ ఆ విజయాన్ని చూసుకొని ఇక భూతద్దంలో చూసి మురిసిపోతున్నారేమో, మురిసిపోతున్నారు. తద్వారా పార్టీకి, పార్టీ శ్రేణుల్లో పెరుగుతున్న విపరీతమైన ఆనందం కావచ్చు, లేకపోతే ఒక రకంగా ఈగోయిజం వల్ల ఇంకా పార్టీ కొంత ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందేమో అన్న సందేహాలు కొన్ని keralaలో కొందరు ఉంటే వాళ్ళని మాట్లాడమన్నమాట. అరే మంచిగానే వచ్చినాయి, వచ్చిన కాడికి మంచిగా వచ్చినా కానీ వీళ్ళు వచ్చిన దానికంటే వంద ఇంతలు ఎక్కువగా పబ్లిసిటీ చేస్తున్నారంటే కొందరికి సా అంటే చెప్పాలన్నారు పోయి వాళ్ళ సంభ్రమాలకు ఉంటుంది కదా, ఎవరైనా చేసుకుంటారు కదా. ఇప్పుడు ప పెళ్ళైనాక ఈ పదిహేను ఏళ్ళకు కొడుకు పుట్టిండో బిడ్డ పుట్టిందంటే వాడు ఎంత పెద్ద ట్వంటీ ఫస్ట్ డే చేస్తారు, బర్త్డే ఫస్ట్ బర్త్డే చేస్తారు రా ఇది కూడా గంతే అని చెప్పని సంజాయించి అంటే నేను చెప్పినాను అనమాట, వాళ్ళకి చెప్పిన సమాధానం అది. అంటే ఇట్లా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భంలో కూడా. కానీ కొందరికి ఇది నెగటివ్ అయిపోయి ముఖ్యంగా kerala కమ్యూనిస్టులకు, kerala కాంగ్రెస్ వాదులకు కానీ ఇది రుచించడం లేదు. సరే వాళ్ళకు రుచిస్తుంది, వాళ్ళకు రుచించకపోతుంది, bjp శ్రేణులు తన పని తాను చేసుకుంటున్నాయి. కానీ ఇంకా ఇంకా పటిష్టంగా ఇంకా అంటే దాన్ని ఏమన్నా లోతుగా పార్టీ ఇంకా సేవ చేయాల్సిన అవసరం ఉంది. kerala లోపల చాలా చేయాల్సింది ఉంది. కొంత మట్టుకే ఇప్పుడు ఇది వచ్చిన రిజల్ట్ చాలా చాలా తక్కువ వీళ్ళు చేసిన సేవలకు. అంటే kerala లోపల bjp తరఫున కానీ లేకపోతే bjp అనుబంధ సంస్థలుగా చెప్పబడుతున్న కొన్ని సంస్థలు కానీ చేసిన సేవలు అపారం. ఆ అపారానికి ఒక్కొక్కరైతే అంటే పది లక్షల రూపాయల పని ఒక ఒక చోట సేవ చేస్తే వాళ్ళకు వంద రూపాయలే దొరికినాయి bjp వాళ్ళకి. ఇప్పుడు ఇంకా అంటే వీళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయల సేవ చేస్తే తప్పితే వీళ్ళకు ఒక లక్ష రూపాయలు అంటే వీళ్ళు ఆశించిన స్థాయి లోపల వీళ్ళకు ఫలితాలు రాకపోవచ్చు అని చెప్పని ఒక వ్యక్తి చెప్తున్నాడు అన్నమాట. సరే అంటే రాజకీయంగా keralaను బేస్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమ నిర్ణయం. ఎందుకంటే ఎప్పుడో త్రిపురలోనే వచ్చింది, అరివీర భయంకరంగా కొట్లాడి గెలిచిర్రు, అక్కడ సాధించారు. ఇంకా పశ్చిమ బెంగాల్ కూడా సాధిస్తామన్న నమ్మకం కూడా bjp శ్రేణులు ఉన్నాయి. keralaలో కూడా సాధిస్తామన్న ఆలోచనతో ముందుకెళ్తుర్రు. నమ్మకంతో ముందుకెళ్ళడం వేరు, నమ్మకాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకోవడం, ఎక్కువగా నమ్ము ఎక్కువగా నమ్ముకొని ఆ వ్యవస్థనంతా చిన్న భిన్నం చేసుకొని నేనే రాజు, నేనే మంత్రి, నేనే సైనికుని, నేనే భటుని, అన్నీ నేనే గుర్రాన్ని, నేనే ఏనుగుని అని చెప్పని పోతే మటుకు ఖచ్చితంగా keralaలో కూడా తెలంగాణ తరహాలోనే దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. అంటే keralaలో ఏం దెబ్బ తగిలింది, ఇక్కడ తెలంగాణలో ఏం దెబ్బ తగిలింది రాబాయ్, ఏమో ఎనిమిది అవి ఉన్నాయి ఎనిమిది ఇవి ఉన్నాయి కదా అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఎనిమిది ఎనిమిది కాదు, యాక్చువల్గా ఇవి ఎంఏ ఎమ్మెల్యే సీట్స్ పన్నెండు ఉండాల్సింది, కనీసం పన్నెండు ఉండాల్సింది. కానీ ఈ పన్నెండు వల్ల రాజ్య అధికారం రాదు. అంటే ఈ పన్నెండు వల్ల ఎనిమిది ఉండడం పన్నెండు ఉండడం వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. కాబట్టి ఒక నలుగురిని వాళ్ళు ఢిల్లీ కోసం కాపాడుకున్నారు అనేది ఒకటి ఇక్కడ ఒక టాక్ వచ్చింది మా మధ్యలో కూడా. సరే అట్లాంటి కార్యక్రమాలు keralaలో కూడా అప్పుడే అందరు జరిగే అవకాశాలే లేవు. కాబట్టి ఏదైనా కూడా అక్కడ ఏదో జరుగుతుంది అంటే అక్కడ జరుగు జరుగుతున్న సంఘటనల్ని కొందరు కావాలని, అంటే కొందరు అంటే bjp శ్రేణులు కాదు, bjp శ్రేణులు కాని వాళ్ళు విపరీత అర్థాలు తీసి కొంత ప్రచారాన్ని నెగటివ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు విజయాన్ని వాస్తవ విజయంగా చూపించకుండా కొంత నెగటివ్ చేస్తున్నారు, bjp వాళ్ళు భూతద్దంలో చూస్తున్నారు. అంటే వాస్తవాన్ని అంగీకరించి ఇంకా సంబరాలు జరుగుతాయి, ఇంకా ఇంకా సంబరాలు జరుపు జరుపుకోవాల్సిందే. సంబరాలు జరుపుకుంటేనే కదా వాళ్ళకి తెలిసేది ఎవరైంది అనేది. సంబరాలు జరగని, కానీ ఆ సంబరాల్లో ఉన్న విషయాన్ని అంటే ఆనందాన్ని ప్రజలందరూ తెలుసుకునేలాగా, ప్రజలందరూ మమ్మల్ని ఎందుకు గెలిపించారు అని తెలవడానికి వీళ్ళు ఇంకా మరింతగా సేవ చేస్తే kerala లో bjp ఈ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో కూడా కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలు ఈజీగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని మాత్రం అక్కడ తెలిసిన, అంటే వాళ్ళు చెప్తున్నారు స్థానికంగా అక్కడ kerala లో ఉన్న మిత్రులు చెప్తున్న ముచ్చట ఇది. ఇరవై నుంచి ఇరవై ఐదు ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో bjp ఘంటాపథంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డిస్టిక్ లెవెల్లో కూడా ఖచ్చితంగా చాలా అద్భుతంగా bjp పనిచేస్తుందని అంటున్నారు. కానీ ఈ ఆనందాన్ని, ఈ అద్భుతాన్ని దయచేసి ఎవరు కూడా భూతద్దంలో చూసి పొంగిపోవద్దు. దానివల్ల నష్టాలే జరుగుతాయి తప్పితే లాభం జరగదని మాత్రం అక్కడ అక్కడి శ్రేణులు తెలంగాణ సామ్నాకు చెప్పిన విషయం అన్నమాట. జై శ్రీరామ్.